క్రీస్తునందు ప్రియ సహోదరుడా, సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. తీతు పత్రిక మొదటి అధ్యాయం 2 నుంచి 4 వచనాల్లో చూస్తే, అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమునందే వాగ్దానము చేసెను. అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమునందే వాగ్దానము చేసెను. విశ్వాసం అంటే ఒక విషయం తప్పకుండా జరుగుతుంది అనే ఒకే రకమైన సంకల్ప శక్తిని మన మనసులో పెంచుకోవడం కాదు. దేవుడు ఈ మాట చెప్పాడు కాబట్టి జరుగుతుందనే సత్యాన్ని గుర్తించటమే. ఆ మాట నిజమని ఉల్లసిస్తూ దేవుడు పలికాడు కాబట్టి ఇక నీకు చింత మాని ఉండడమే విశ్వాసం అంటే. విశ్వాసం అనేది మనకు దొరికిన ఒక వాగ్దానాన్ని భవిష్యవాణిగా మలుచుకుంటుంది. అది ప్రస్తుతానికి వాగ్దానమే కాబట్టి మనం సహకరించకపోతే దానికంటూ ఒక అర్థం ఉండదు. అయితే దాన్ని విశ్వాసానికి జోడిస్తే అదే ముందు జరగబోయే విషయాన్ని ఇప్పుడే తెలుసుకోవడం అవుతుంది. మనలో ఓ బలమైన నమ్మకం కలుగుతుంది. ఇది తప్పకుండా జరిగి తీరుతుంది, ఎందుకంటే దేవుడు అబద్ధమాడడు కాబట్టి. చాలామంది ఎక్కువ విశ్వాసం ఏమని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అయితే వాళ్ళ ప్రార్థనల్ని సూక్ష్మంగా గమనించి వాటి నిజమైన అర్థాన్ని పరిశీలిస్తే అవి నిజానికి విశ్వాసం కోసం ప్రార్థనలు కావని అర్థమవుతుంది. వాళ్ళు కేవలము తాము విశ్వసించిన దానిని ప్రత్యక్షపరచమని ప్రార్థన చేస్తూ ఉంటారు. నిజమైన విశ్వాసి ఇది నాకు మంచిది, ఇది నాకు మంచిని చేకూర్చేది కనుక దేవుడు నాకు ఇచ్చాడు అనడు. ఏమంటాడంటే, దేవుడు దీన్ని నాకు ఇచ్చాడు గనుక ఇది నాకు మంచిదన్నమాట. విశ్వాసం అంటే చీకట్లో దేవునితో నడుస్తూ తన చేతిని వదలకుండా పట్టుకోమని దేవుణ్ణి ప్రార్థించడమే. నీ విశ్వాసంపై విశ్వాసాన్ని కాదు, తనపై విశ్వాసాన్ని అడిగాడు విశ్వకాపరి మన యేసు. నా చెంతకి రండని పిలిచాడు, తనపై విశ్వాసాన్ని అడిగాడు. వెలుగు నీడల్లో విశ్వసించండి, విశ్వాస ఫలాలను ఆయన నుండి ఆశించండి. ఎందుకనగా మనం సేవించే దేవుడు అబద్ధమాడనేరని దేవుడు, అనాది కాలమందే వాగ్దానం చేస్తాడు. ఈ లోకంలో ఎంతమంది యథార్థవంతులు అబద్ధికులైపోయినా, సత్యవంతులు అబద్ధికులైపోయినా, సత్యానికి నిలయమైన వాడు, సత్యవర్తనుడు, సత్యానికి సిసలైనటువంటి అర్థాన్ని తెలియచేసినవాడు, ఆయనే సత్యమై ఉన్నవాడు, ఎన్నటికీ అబద్ధమాడనరని దేవుడని రుజువుపరుచుకున్నాడు పలుమార్లు. కాబట్టి అట్టి గొప్ప దేవుని సముఖంలో ఉన్నటువంటి మనము ఆయన వాగ్దానాల యందు అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ముందుకు సాగిపోదాం. ఆ దేవుని వాగ్దానాలని ఆశ్చర్యరీతిగా స్వతంత్రించుకుందాం. దేవుడు అట్టి కృపలో మనలందరినీ నడిపించునుగాక. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవాది దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.